రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కాంగ్రెస్ నాయకులు మంత్రి పొన్నం ప్రభాకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ ఎంపీ బండి సంజయ్ పై కేసు నమోదు చేయాలని పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ పై అలాగే వారి కుటుంబ సభ్యులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎంపీ బండి సంజయ్ పై రుద్రంగి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేస్తామని అన్నారు అలాగే మంత్రి పొన్నం ప్రభాకర్ కు మరియు అతని కుటుంబ సభ్యులకు బండి సంజయ్ బహిరంగ క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాయాలని డిమాండ్ చేశారు ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయాల కోసం అందరికీ ఆరాధ్యుడైన శ్రీరాముడిని తమ స్వార్థ రాజకీయాల కోసం వాడుకునే ఏకైక స్వార్థ పరులు బిజెపి నాయకులని అన్నారు కరీంనగర్ ఎంపీగా గెలిచి బండి సంజయ్ చేసిన అభివృద్ధి ఏమీ లేదని అందుకే అభివృద్ధి చేస్తున్న వారిపై బురద చల్లుతున్నారని ఆరోపించారు బండి సంజయ్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు ెడ్డి బిసిల్ అధ్యక్షుడు గండి నారాయణ ఉపాధ్యక్షుడు తర్రే మనోహర్ డిసిసి కార్యదర్శి చెలుకుల తిరుపతి సిరికొండ రవీందర్ గౌడ సంఘం అధ్యక్షుడు పల్లి గంగాధర్ తైతరులు పాల్గొన్నారు సంజయ్ వెంటనే వెంటనే మొన్నటి రోజున రాష్ట్ర మంత్రివర్యులు గౌరవ పొన్నం ప్రభాకర్ గారిని శ్రీ బండి సంజయ్ గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం అదేవిధంగా వారి మార్పులైనటువంటి తల్లి గారిని అనుచిత వాక్యాలు చేయడం మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే రాజకీయాలు శాశ్వతం కాదు రాజకీయాలు ప్రజల పరిపాలన చేయడం మటుకే కానీ కుటుంబ సభ్యులను విమర్శకునే స్థాయికి వెళ్తున్నాడు అంటే మీ ఎంత దిగజారిన రాజకీయమో ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకంటే కేవలం దేవుళ్ళ మీద రాజకీయాలు చేస్తున్నారు తప్ప భారతదేశ అభివృద్ధికి మేము పాటుపడుతున్నామని చెప్పి గొప్పలు చెప్పుకుంటారు కనీసం ఇంతవరకు నువ్వు ఎంపీగా గెలిచినా ఎంపీగా గెలిచిన ఈ ఇక్కడి ప్రాంతానికి నువ్వు ఎన్ని నిధులు తీసుకొచ్చిన ఎంత ఉద్దేశ గుర్తుంచుకోవాలి ఏదో ఇలా పదం ఉందని చెప్పి అనుచిత ఎదుటివారిను అనుచిత వాక్యాలతో కుంగదీసే విధంగా ఒక బడుగు బలహీన వర్గానికి చెందిన ఒక వ్యక్తిని కుంగదీసే విధంగా మాట్లాడడం సరైన పద్ధతి కాదు ఇక పానుకొని బెటర్ క్షేమపడి చెప్పాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభాకర్ గారిపై మరి ఎంపీ అయినటువంటి బండి సంజయ్ గారు బీజేపీ పార్టీకి చెందినటువంటి వ్యక్తి అనుచిత వాక్యాలు చేయడం ఆయన తల్లి పట్ల కానీ ఆయన కుటుంబ సభ్యుల పట్ల కానీ చేయడాన్ని తీవ్రంగా మా రుద్రంగి కాంగ్రెస్ పార్టీతో పక్షాన ఖండిస్తున్నాం మరి దేవుళ్ళు అనేటి వాళ్ళు అందరికీ ఉన్నారు గత ముప్పై కాదు మూడు వందల సంవత్సరాల నుంచి మూడు దశాబ్దాలు శతాబ్దాల నుంచి ఉన్నారు దేవుళ్ళు వీళ్ళు చెప్తేనే మనం మొక్కలం ఎల్లమ్మా మైసమ్మ పోచమ్మ ఊరు ఉన్నారు వీళ్ళు కేవలం దేవుళ్ళ పేరు చెప్పి ఓట్లు దండుకోవడానికి తప్ప మరొకటి ఏం లేదు బీజేపీ వాళ్ళు మరి ఇన్నిసార్లు గెలిచే ఎంపీ ఎప్పుడన్నా ఈ గ్రామానికి వచ్చి ఒక్క రూపాయి పనిచేసిన దాఖలు ఉన్నాయా అక్కడ మొన్న ఇదే రకంగా అంచిత వ్యాఖ్యలు చేస్తుంటే నిజాంబాదు అరవింద్ గారి పని అయింది ఎమ్మెల్యేగా ఇప్పుడు మీ పని కూడా కాబోతుంది ఎంపీగా నిలుచుంటున్నారు కాబట్టి ప్రజలందరూ చూస్తున్నారు మీరు కేవలం ఈ ఊక దంపుడు ఉపన్యాసాలతో ప్రజలను రెచ్చగొట్టి ఉపన్యాసాలు తెచ్చుకుంటా ఓట్ల కోసమే ఈ నాటకాలు ఆడుతురు పొన్నం ప్రభాకర్ గారు గౌరవనీయులు పెద్దలు ఫ్రై కొట్టి ఆయన చావు అంచుల్లోకి వెళ్ళి వచ్చి తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తి ఎంపీ బండి సంజయ్ గారు పొన్నం ప్రభాకర్ గారిని మంత్రి పొన్నం ప్రభాకర్ గారి గారిని అనుచిత వ్యాఖ్యలు చేసి వాళ్ళ తల్లి అయినటువంటి వారిని కూడా వాళ్ళను కులం ఎట్లా అంటే బీసీ బడుగు బలహీన వర్గ ఆశాజ్యోతి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారిని ఈ బండి సంజయ్ అనుచిత వ్యాఖ్యలు చేసిన చాలా నేరం అని చెప్పి మేము తప్పబడుతున్నాం దీన్ని మా గౌడ కులస్తుల అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరము దీన్ని బండి సంజయ్ గారి మీద తగు చర్యలు తీసుకునేదాకా మేము పోరాడతాం అదేవిధంగా మేము మేము చేస్తా ఏది మన ధర్నా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం మా గౌడ కులాస్తుల తరపున మేమందరం కూడా యొక్క తీవ్రంగా ఖండిస్తున్నాం